రైట్ బండెక్కి పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దగ్గర పోతుంది.
Midhun Ongole Bulls. Mithun
Mithun Mithun
ఏం కొత్త పాతదే.
రైట్ రైట్ ఎత్తుకో అట్టనే వెనక్కిలే.
శ్రీ మాలె గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిపిఆర్ బుల్స్ జి చిన్న పుల్లారెడ్డి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత దేశవాళీ విభాగంలో రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడు బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. శ్రీ మాలె గంగమ్మ తల్లి ఆశీస్సులతో జి చిన్న పుల్లారెడ్డి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహాహాహా.
అన్నా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేక! ఆహా! బసవా బాహుబలి వాటర్ లైన్ తగిలిందంటే కరెంటు షాక్ కొడుతుంది. కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మాలె గంగమ్మ తల్లి ఆశీస్సులతో జి చిన్న పుల్లారెడ్డి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు ఓపు శ్రీహరి గారు, జమాల్పల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాల.
లోకేష్ అన్న అన్నా కొంచెం
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో అమరు, దెబ్బ పడితే ఏడ పడతావో నీకే తెలు.
మూడో జత వారు బయలుదేరి రావాలి. ఓపు శ్రీహరి గారు జమాల్పల్లి వచ్చి ఖాళీ కట్టాలా? లోపల నీళ్లు వేయకనా లైన్ అవుతలే. తోకబట్టాకు బాబు గణేష్, తోకబట్టాకు బాబు, అట కొట్టాకు నైనా కట్టెలతో. పోటీ నుంచి మీరు డ్రాప్ అయ్యేటట్టుగా చేసుకోండి బాబు. మీరు సైడ్ వెళ్ళిపోండి ఆటర్స్. గణేష్ బాబు, అది కాదు నాయన పద్ధతి. వాళ్ళు ఏడు మంది చూసుకుంటారులే.
చార్జర్ దాంట్లోనే ఉంది కదా నాది. అవును, నీళ్ళు ఆడున్నాయి నీళ్ళు. ఇంకా బాటిల్ కానీ తేలే కదా.
కానీ మీరు సైడ్ వెళ్ళిపోండి, ఎక్కువ మంది వచ్చినారు కోర్టులోకి.
ఓకే నా అన్నా ఎస్ఆర్కే మొబైల్ ఎంత అది? ఎంత? ట్వంటీ ఎయిటా? ఏ మొబైల్? ఏ యువతలమ్మా
మన సైడ్ పంపించండి.
ఇదన్నా ఇది తీసుకున్న యావతలకోసం అర్థం కావడం గొడుగుతో తలకాయ నొప్పి. ఇది యావతలకోసం అర్థం కావు ఎద్దులు. ఏం లైటింగ్ ఉంది నా ఫుల్ ఉంది లైటింగ్.
ఎండకు పట్టించి.
కాక మూడో జత వారు ఓపు శ్రీహరి గారు జమాల్పల్లి బయట కాడి కట్టాల లేట్ చేస్తున్నారు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జి చిన్న పుల్లారెడ్డి గారు బ్రాహ్మణపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఓబు శ్రీహరి గారు జమాల్పల్లి వారి జత బయలుదేరి రావాలి. రానా వచ్చి కాడి కట్టండి, లేట్ చేయకండి. నాలుగు రెడీగా ఉండాలి. డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు పెర్నపాడు వారి జత. ఐదు నిమిషాల సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జి చిన్న పుల్లారెడ్డి గారు బ్రాహ్మణపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో మూడు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం, నాలుగు నిమిషాలు ఉన్నది. మూడో జత వారు కూడా రెడీగా వస్తున్నారు కాడి కట్టడానికి. నాలుగు సిద్ధంగా ఉండాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం.
అవతల పెట్టి వద్దులే, ఎందుకు ఊరే మళ్ళీ వచ్చే కానీ బిన్నే.
మూడో జత వారు కాడి కట్టాలన్నా లేట్ చేయదండి. నాలుగు రెడీగా ఉండాలి. నాలుగో జత వారు కర్ణపాడు వారు సిద్ధంగా ఉండాలి. ఐదు గంజీహల్ బడే సాబ్ ఆశీస్సులతో హుసేన్ గారు, పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమయం రెండు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మూడు బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి.
ఇప్పుడు వద్దు అసలు లైటింగ్.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
పక్కన అన్న లోకేష్ అన్న
ముప్పై సెకండ్లు,
రెడ్మీ తీసుకోకూడదు, లైవ్ బాగా వస్తుంది రెడ్మీ.
ఇరవై,
పది సెకండ్లు.
పది.
వీడియోలో అప్లై అంట చేయండి తొందరగా, అందరూ అడుగుతున్నారు ఫోన్ చేసి. ఫస్ట్ కార్డు అయిపోయింది అది
జత వస్తుంట ఇంకా అయ్యో అప్లోడ్ ఆహా లాస్ట్లో పులివెందులో పోతే ఇంకా ఎత్తుకుంటుంది ఆ నుండి.
అప్లై చేసేదానికి కూడా రాదా, అంత అయిపోయింది అంకలే. నాగార్జున, ఈ కొండలన్నీ దాటిన అంత అయిపోయిందాక అప్లోడ్ కూడా చేయలేమంటున్నారు.
కొండలు అన్నీ దాటాలి ఇవి.
అయిపోతానే అన్నీ పంపిస్తాంలే.
నెట్టే సావలే ఈడ.
అస్సలు రాలే, పైనే రాలే ఫస్ట్.
అప్పుడు కోర్టు మార్చినారు, ఇప్పుడు అప్పుడు ఆ వెనక పక్క ఉన్నది, ఇప్పుడు గుడి ముందర పక్కకు మార్చినారు.
శ్రీ మాలె గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిపిఆర్ బుల్స్ జి చిన్నపుల్లారెడ్డి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల రెండు వందల అరవై ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై కోట్లు పొడవులో తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి పదవ రౌండ్లో పదహైదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండో జత రెండో స్థానం.